హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు మన వీడియోలో మురమురాలతో చాలా సింపుల్గా 5 నిమిషాల్లో చేసుకునే రెసిపీ అయితే చూపిస్తానండి. అప్పటికప్పుడు అయితే మనం ఈ స్వీట్ని అయితే చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలని అడిగినప్పుడు లేదా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇది 5 నిమిషాల్లో స్వీట్ చేసి పెట్టండి. ఇక్కడ స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకుని 2 కప్పుల దాకా మురమరాలను అయితే వేసుకోవాలి. అందులోకైతే మీ దగ్గర జీడిపప్పు, బాదం పప్పు ఉన్నట్లయితే ఒక 5-10 అయితే వేసేసుకోండి. మంట సిమ్లో ఉంచి ప్యాన్ జస్ట్ వేడి చేసి మురమరాలను ఒక నిమిషం దాకా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించుకున్నట్లయితే మురమరాలు అయితే చప్పగా అయిపోతాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వాటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లెండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కనుంచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కప్ తోటి నేను 2 కప్పుల దాకా మురుమురాలు తీసుకున్నాను కాబట్టి పావు వంతు అయితే బెల్లాన్ని తీసుకున్నాను. మీరు షుగర్ తినే వాళ్ళైతే షుగర్ తీసుకోవచ్చు. అందులోకి 2 యాలకులను అయితే వేసి మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే క్వాంటిటీతో పావు కప్పు దాకా పాలనైతే కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఏ కప్ ఎంత బెల్లం తీసుకున్నారో పావు కప్పు దాకా బెల్లం తీసుకున్నారు కదండి, అదే క్వాంటిటీతో పాలు కూడా తీసుకోండి. మొత్తం వేసేసి మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే మురమురాల పౌడర్ని అయితే ఒక జల్లెడ సహాయంతో జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వలన మనకు ఏదైనా బాదం పప్పులది, జీడిపప్పులది ఏదైనా పలుకులు ఉన్నట్లయితే సపరేట్ అయిపోతాయి. ఈ విధంగా ఈ పౌడర్ని మొత్తం వేసేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కలిసేలాగా అయితే మొత్తం అంతా కలుపుకోవాలి. స్పూన్తో అయితే సరిగ్గా కలవదండి, కాబట్టి మన చేతికి కొద్దిగా నెయ్యి రాసుకోండి. ఇలా నెయ్యి రాసుకోవడం వల్ల మన చేతికి అయితే అస్సలు జిగురు అంటదు. కొద్దిగా చేయికి నెయ్యి అప్లై చేసుకొని అంతా కలిసే విధంగా అయితే ఈ విధంగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. మీకు కావాలంటే ఒక ట్రేకి నెయ్యి రాసుకొని అందులోకి తీసుకొని పీసెస్గా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా లడ్డూస్ లాగా అయితే చుట్టేసుకుంటున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. నాకు ఇది నచ్చిందండి, నేనైతే ఇలా చేసుకుంటున్నాను. మీకు నచ్చిన విధంగా అయితే మీరు చుట్టేసుకోవచ్చు. నేనైతే లడ్డూలు చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా, ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, లేదా అప్పటికప్పుడు మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినా చాలా ఈజీగా 5 నిమిషాల్లో ఇలా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోండి. మురమురాలతో అయితే చాలా చాలా వెరైటీ టేస్ట్తో ఉంటాయి. అందులో మనం కొద్దిగా వేయించుకున్నాం కదండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. బాదం అలాగే జీడిపప్పు వేసాం కదండి, టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా స్మూత్గా అయితే ఉంటాయండి ఈ లడ్డూలు, చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.